Samanyudi Chethilo Samajika Asthram. Number one, number one,
Reddy గారు సార్ నమస్తే. రెడ్డి గారు
సార్ నమస్తే.
నమస్తే. మీరు ఎక్కడి నుంచి, ఏ డిపార్ట్మెంట్ సార్?
నేను education department sir. I'm working school assistant, Z P H S Vontimitta mandal sir.
Okay, ఎక్కడ sir location? Okay sir, చెప్పండి.
నేను గవర్నమెంట్ ఎంప్లాయీస్ ఫెడరేషన్ రాష్ట్ర co chairman, plus P S T progressive state teachers union state president sir.
Okay okay sir.
ఇటీవల కూడా మేము కడపలో మిస్ చేసి ఎన్ని పండుగలకు ఒక డిఏ అని కూడా వెంకటరామరెడ్డి గారితో కలిసి మేము స్టేట్మెంట్ కూడా ఇచ్చాం, కాకర్ల వెంకటరామరెడ్డి గారు.
Okay, ఇంతకుముందే ఆయన కూడా మాట్లాడారు, ఆయన అభిప్రాయం కూడా తెలియజేశారు.
అవును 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 సార్.
చెప్పండి సార్, చెప్పండి.
మేమేం కోరుతున్నామంటే ఇప్పుడు ప్రభుత్వము ఎవరైనా కానీ కూటమి ప్రభుత్వం కావచ్చు, ఇంకొకటి కానీ కావచ్చు, ఉద్యోగులు జనరల్గా ఏంటంటే ఏదైనా మనకు రావాల్సిన న్యాయబద్ధంగా మేము ఎక్కడ అక్రమంగా కానీ తర్వాత ఏది కూడా కోరికలు కూడా ఈరోజు డిమాండ్ చేసే పరిస్థితులు లేకున్నటువంటి పరిస్థితి ఉంది.
అవును
కేసులు పెడతా బెదిరించేటువంటి పరిస్థితి ఉంది. తర్వాత రకరకాల విధానాలు చేయడం అనేటువంటిది సమంజసం కాదు.
అవును
మీరు అధికారంలో వచ్చినప్పుడు ఎన్నికల మేనిఫెస్టోలో తొమ్మిది రకాల హామీలు పెట్టినారు.
అవును
వస్తానే ఐఆర్ ప్రకటిస్తామన్నారు, పిఆర్సీ ఇస్తామని చెప్పినారు, తర్వాత ఎప్పటికప్పుడు డిఏలు కానీ ఇస్తామని చెప్పినారు, రావాల్సినటువంటి బకాయిలు ఇస్తామని చెప్పినారు.
అవును
ఏ ఏవి కూడా కూటమి ప్రభుత్వం వచ్చినా ఒకే ఒక డిఏ ఇచ్చినారు, ఒకే ఒక డిఏ ఇచ్చినారు.
అవును
ఈరోజు ఆ ఒక్క డిఏతో పండగలు చేసుకోవాలనే పరిస్థితి వస్తుంది. ఇంకా రిటైర్డ్ అయినటువంటి వాళ్ళు అయితే కనుక చాలా దారుణం సార్.
అవును సార్, అవును
ఆ పంతొమ్మిది నెలలైంది, ఇప్పటికి గ్రాట్యుటీ లేదు. కొంతమంది ఏం చేస్తారంటే కమ్యూటేషన్ వస్తున్నా కదా, కమ్యూటేషన్ అనేది మేము అమ్ముకుంటే వచ్చేది అప్పు సార్. అది అప్పు, మళ్ళీ బ్యాంకుకి రిటర్న్ కట్టాలా, అది అప్పు.
అవును
అప్పును కూడా మాకు వచ్చేటట్టు చూస్తున్నారు. అలాగే చివరి ఉద్యోగికి వచ్చేటువంటి ఒకటి గ్రాట్యుటీ పదహారు లక్షల రూపాయలు ప్లస్ సరెండర్ లీవ్ వస్తుంది, పది నెలలు సరెండర్ లీవ్.
అవును సార్.
అవి రెండు ఇప్పటికి ఒక ఒక రూపాయి ఇవ్వలేదు. ప్రభుత్వం వచ్చిన తర్వాత ఒక్క రూపాయి ఇవ్వలేదు. జూలై ఇరవై నాలుగు వరకు ప్రభుత్వం ఏర్పడిన తర్వాత జూన్ జూలై ఇరవై నాలుగు వరకు గ్రాట్యుటీ ఇచ్చినారు. పోయిన సంవత్సరం రెండు వేల ఇరవై నాలుగు జూలై ఇరవై నాలుగు నుండి ఇప్పటి వరకు కూడా గ్రాట్యుటీ లేదు రిటైర్డ్ అయినటువంటి. అలాగే పిఆర్సీ ఇప్పుడు రెండున్నర సంవత్సరం ఖచ్చితంగా రెండు వేల ఇరవై మూడు జూలై నుండి ఇప్పటి వరకు రెండున్నర సంవత్సరం అయింది.
అవును అవును
ఇప్పటికీ దాని మీద ఏమీ లేదు, అసలు అతి లేదు, స్థితి లేదు, ఏమి వేస్తాడా లేదు తెలియదు, లేరా తెలియదు. ఇప్పుడు పోయిన సంవత్సరం పిఆర్ రివర్స్ పిఆర్సీ అన్నాం, కానీ రివర్స్ ఈసారి ఏదో ఒక ఒక ఐఆర్ అన్నా ఒక టెన్ పర్సెంట్ అయినా ఇస్తారేమో అని చకోర పక్షుల్లో ఉద్యోగస్తులు ఈరోజు ఎంత ఆ
అవును
ఎదురు చూస్తున్నారు.
ఎదురు చూస్తారు. అవును.
నిన్న ఆయన మీటింగ్ పెట్టినప్పుడు కూడా నేను చూసుకొని అదను చూసుకొని డబ్బులు చూసుకొని మేము ఇస్తామంటాడు. ఎప్పుడు డబ్బులు వస్తాయి? ఇప్పుడు ఎప్పుడు వస్తాయి? ఇప్పుడు మనకు ఉద్యోగస్తులు ఇప్పుడు ప్రభుత్వ పథకాలు ప్రజల్లోకి తీసుకెళ్లి సప్లిమెంట్ చేయాలంటే ఉద్యోగస్తులు హ్యాపీగా ఉండాలా?
అవును సార్. అవును.
లేకుంటే కనుక ఎట్లుంటుంది దాని పరిస్థితి?
అవును.
తర్వాత అదంట డిఏలు నాలుగు, మళ్ళా డిఏలు నాలుగు వచ్చినాయి. ఈ సంక్రాంతికి ఏమైనా ఇస్తారేమని చాలా మంది ఇప్పటికి కూడా ఎదురు చూసాం. నేను ఎనిమిదో నిన్న ఎనిమిదో తారీఖు మేము తొమ్మిదో తారీఖు కడపలో మీటింగ్ పెట్టాం వెంకటరామరెడ్డి మేము.
అవును.
ఈ సంక్రాంతి కన్నా ఒక ఐఆర్ ఒక పది పర్సెంట్ మేమేం ఎక్కువ అడగలే, పది పర్సెంట్ అయినా ఐఆర్ ఇవ్వండి. పిఆర్సీ గతంలో వేసినాడు, ఆ పిఆర్సీ ఎందుకు రాజీనామా చేసినారు, ఎందుకు పోయినాడో కూడా తెలియదు. పిఆర్సీ కమిషన్ లేదు, లేదు.
అవును.
కాబట్టి ఉద్యోగస్తులను చాలా మరి ఎందుకో మరి చులకన భావన లేకుంటే కనుక ఏమో తెలియదు. కూటమి ప్రభుత్వంలో చాలా అధ్వానంగా చూస్తా ఉన్నాయి.
అవును
సంఘాలను కూడా బెదిరించే స్థాయికి కొంతమంది మాట్లాడారు.
సార్. ఇప్పుడు మీరు ఒక ఉద్యోగ సంఘ నాయకులుగా ఉన్నారు, ఎప్పటి నుంచో ఫైట్ చేస్తున్నారు, వెంకటరామరెడ్డి గారితో కలిసి నడుస్తున్నారు. దీనికి సంబంధించి ఇప్పుడు ఒక ముఖ్యమైనటువంటి అంశం ఏంటంటే ఉద్యోగులు అలాగే పెన్షనర్లు కూడా ఒక రకమైనటువంటి భావన ఉంది.
అవునవును సార్,
అదేంటంటే ఇప్పుడున్నటువంటి ఉద్యోగ సంఘ నాయకులంతా తలోదారి అయిపోయారు, ఏకం కావట్లేదు, అందరూ కూడా సంఘటితంగా ఐక్యమైతే దీనికి సంబంధించి ప్రభుత్వంపై ఒత్తిడి తీసుకురావచ్చు అనేది ఎక్కువగా మా నోటీస్ కూడా తీసుకొస్తున్నారు, కామెంట్స్లో కానీ కాల్స్ చేసి కూడా చెప్తున్నారు సార్. ఈ రకమైనటువంటి విధానాన్ని దానికి బ్రేక్ వేసి అందరూ కూడా కలిసిమెలిసి నడిస్తే ఏ రకమైనటువంటి ప్రభావం ఉంటుందంటారు?
కరెక్టే సార్. మీరు మేమేం కరెక్టే సార్. ఇటీవల మేము రాయచోటిలో రాష్ట్ర కార్యవర్గం ఏర్పాటు చేసినప్పుడు కూడా ఎవరు పిలిపించినా ఎవరు ఉద్యోగస్తులకు సంబంధించినట్లయితే మేము కలిసి నడవాలనేటువంటి తీర్మానం మా రాష్ట్ర కార్యవర్గ తీర్మానం.
ఓకే.
ఖచ్చితంగా ఎవరన్నా ఇవన్నీ ఇంకా అవన్నీ. అలాగే Andhra Pradesh గవర్నమెంట్ ఎంప్లాయీస్ ఫెడరేషన్ తరఫున కూడా త్వరలో ఉద్యమానికి రేపు సంక్రాంతి లోపల తీసుకోకపోతే వెంకటరామరెడ్డి గారు నిన్న మేము అక్కడ కూడా ఇచ్చినాం, పిలిపించినాం.
ఓకే.
తొందరలో మేము కార్యాచరణ రూపొందించాలని, త్వరలో కార్యవర్గ రాష్ట్ర కార్యవర్గ సమావేశం చేయాలన్నట్టు, లేదా ఎవరు పిలిపించినా కూడా దానికి మద్దతు ఇచ్చి ఉద్యోగులకు న్యాయబద్ధమైన కోరికల దాంట్లో పోరాటంలో కూడా మేము ముందుండాలనేటువంటి ఆలోచననే అంట. ఎందుకంటే ఇప్పటికే దాదాపు పద్దెనిమిది నెలలు పంతొమ్మిది నెలలు అవుతుంది, ఒక్క డిఏ వచ్చినారు, పిఆర్సీ లేవు, పెన్షనర్స్ కి రిటైర్డ్ అయినట్టు వాళ్ళ గ్రాట్యుటీ లేదు, సరెండర్ లీవ్ లేదు, మాకు రెగ్యులర్ వాళ్ళకి కూడా సరెండర్ లీవ్ లేదు.
అవును. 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 అవును.
పెట్టినా ఇప్పుడు మామూలుగా జనరల్గా ఏంటంటే ఇప్పుడు సరెండర్ లీవ్ పెట్టినారనుకో, ఇప్పుడు మనకు ఒక అరవై ఉంటాయి అనుకో, పదహైదు రోజులు పెడితే కట్ అయిపోతాయి.
అవును.
కానీ తర్వాత దానికి ఇన్కమ్ ట్యాక్స్ కూడా కట్టాల్సిన పరిస్థితి. ఇన్కమ్ ట్యాక్స్ సరెండర్ లీవ్ కట్టి ఇన్కమ్ ట్యాక్స్ కూడా పోతే, సరెండర్ లీవ్ పడకపోతే అట్లా మైనస్ అవుతాయి ఉన్న దాంట్లో ఇన్కమ్ ట్యాక్స్ కట్టాల్సిన పరిస్థితి ఉంది.
అవును సార్. అవును.
మళ్ళా మళ్ళీ రేపు పడిన తర్వాత కూడా కొంతమంది ఎస్టీ వాళ్ళు బలవంతంగా కట్టించుకునేటువంటి పరిస్థితి.
హ్మ్.
ఇన్కమ్ ట్యాక్స్ డబుల్ టైం అవుతుంది సార్.
అవును.
ఇది నిజంగా సకాలంలో ఇస్తే కనుక ఉద్యోగస్తులు ఇంత ఇబ్బంది పడాల్సినటువంటి అవసరం లేదు.
హ్మ్. హ్మ్.
మేము డిమాండ్ ఏంటంటే, మా డిమాండ్ ఒక్కటే, మీరు ఇప్పుడు కూటమి ప్రభుత్వం మీరు ఇచ్చినటువంటి ఎన్నికల హామీలలో భాగంగా ఇచ్చినటువంటి వాటిల్లో ఐఆర్ ముప్పై శాతం ప్రకటించాలనేటువంటిది ఒక డిమాండ్.
రైట్. ఆ! హ్మ్.
పిఆర్సీ కమిషన్, ఎందుకంటే ఇప్పటికే రెండున్నర సంవత్సరం అయింది, పిఆర్సీ కమిషన్ వేసి మేమన్ని ప్రాతినిధ్యాలు చేసి మళ్ళీ రెండేళ్ళు అవుతుంది.
అవును. హ్మ్.
రెండేళ్ళు అయితే కనుక ఒక పిఆర్సీ కాలాన్ని నష్టపోతాం, మేము నష్టపోతాం, ఒక పిఆర్సీ కాలాన్ని నష్టపోతాం.
అవును. హ్మ్.
మరి పిఆర్సీ కాలం నష్టపోతే ఉద్యోగులు ఓ ఎంత బాధగా ఉంటుందంటే అంత బాధగా ఉంటుంది.
అవును సార్. అవును.
కాబట్టి ప్రభుత్వాన్ని డిమాండ్ చేసేది ఏంటంటే ఇమీడియట్లీ ఐఆర్ ప్రకటించండి ముప్పై శాతం, అలాగే పిఆర్సీ కమిషన్ ఇమీడియట్లీ రిపోర్ట్ ఇచ్చే విధంగా చర్యలు తీసుకోవాలని నా demand sir.
Okay. హ్మ్. Right sir. Thank you Reddy గారు, మీ యొక్క అభిప్రాయాన్ని తెలియజేసినందుకు.
Okay okay thank you thank you sir.
మీరు కూడా ఐక్యంగా పోరాటం చేయాల్సినటువంటి అవసరం ఉందని తెలియజేస్తున్నాం మా ఛానల్ తరఫున.
Okay okay.